హలో! అందరికీ నమస్కారం అండి. నేను మీ Cartoonist Hari Krishna Nageswaram. నేను ఈ మధ్య ఒక పెద్ద ఎక్స్పోలో చిన్న స్టాల్ పెట్టాను అనమాట. అది నా కార్టూన్ బొమ్మలతో ప్రింట్ చేసిన water bottles, books, next key chains, caps etcetera అవన్నీ మర్చండైజ్గా పెట్టాను అనమాట. సో దానికి వచ్చిన రెస్పాన్స్ని, ఈ రీసెంట్గా జరిగిన ఈ ఎక్స్పోలో వచ్చిన రెస్పాన్స్ని, లేకపోతే జరిగిన సంఘటనల్ని, అంతకుముందు ఎక్స్పోలో నేను పార్టిసిపేట్ చేసినప్పుడు జరిగిన సంఘటనల్ని ఆధారం చేసుకుని మీకు 4-5 సంఘటనలు వినిపిస్తాను. సో అవి విని మీరు మీ స్పందన తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఒక ఎక్స్పోలో నేను నా స్టాల్ ముందు నుంచి వెళ్తున్న ఒక వ్యక్తిని ఇలా అడిగాను అనమాట, నా కార్టూన్ బుక్స్ చూడండి సార్ అని. వాళ్ళు వెంటనే ఏమీ ఆలోచించకుండా, కనీసం బుక్ వంకైనా చూడకుండా, మా ఇంట్లో చిన్నపిల్లలు లేరండి అన్నారు. అరే, ఇది చిన్నపిల్లల కోసం కాదండి, పెద్దవాళ్ళ కోసమేనండి అన్న. వెంటనే ఏ టైప్ కార్టూన్ అనుకుంటారేమో అని చెప్పి నాలుక కరుచుకొని మళ్ళీ అలా నాలుక కరుచుకోవడం జరిగింది. కొందరేమో నా కార్టూన్ బుక్ చూసి కలరింగ్ బుక్ అయితే ఇంకా చాలా బాగుండేదండి, మన పిల్లలకి చాలా బాగా ఉపయోగపడేది అని చెప్పారు. అప్పుడు నాకు నవ్వుకోవాలో లేకపోతే నేను ఏం చేయాలో అర్థం కాలేదు. సో ఇలా ఒక ఇన్సిడెంట్ జరిగింది. మరొకసారి ఏమైందంటే, పిల్లలు ఆ కార్టూన్ బుక్స్ చూసి కావాలి అని పేచి పెట్టడం, తల్లిదండ్రులు నీకు తెలుగు రాదు కదా, తెలుగు రాకుండా ఆ బుక్ తీసుకుని ఏం చేస్తావు అని చెప్పి కొనకుండా తప్పించుకోవడం కూడా జరిగిందనమాట. ఒకసారి ఏమైందంటే, అన్ని స్టాల్స్ కన్నా ఈ చీరల స్టాల్స్కి డిమాండ్ ఎక్కువ అనిపించింది నాకు చూసినప్పుడు. ఆ చీరల స్టాల్స్ దగ్గర జనం క్రౌడ్ బాగా ఉందన్నమాట. సో ఆ స్టాల్ నాకు 4 అడుగుల దూరంలో నా ఎదురుగా ఉంది. సో ఆడవాళ్ళు రాగానే ముందు ఆ స్టాల్ వైపు తిరగడం, సో నా స్టాల్ వైపు చూడకుండానే వెళ్ళిపోవడం అలా జరిగింది. పోనీ మగవాళ్ళైనా చూస్తారేమో అనుకుంటే మగవాళ్ళని కూడా మీ మేడంకి కాటన్ శారీస్ ఏమైనా కావాలా సార్ అని చెప్పి నా స్టాల్ ఎదురుగుండా ఉన్న వాళ్ళు అడగడం. సో అలా కొంతమంది నా స్టాల్ వంక చూడకుండానే వెళ్ళిపోవడం జరిగింది. ఒకసారి ఈ చిన్న బుడ్డోడిని చూసి భలే ఆనందం వేసిందండి. ఏంటంటే నా కార్టూన్ బొమ్మలు ప్రింట్ అయ్యి ఉన్న water bottle, sipper water bottle ఉంటే అది చూసి తను బాగా నచ్చి, ఈ షాప్లో ఐటమ్స్ చాలా బాగున్నాయి డాడీ, నాకు ఈ షాప్లో ఈ వాటర్ బాటిల్ కావాలి అని చెప్పి పట్టుబట్టాడు అనమాట. నేనేమో ఎంతో దాని రేట్ ఎంత అయితే అంత చెప్పాను. ఆయనేమో బాగా తక్కువకి బేరం ఆడడం, నాకేమో ఆ రేటుకి గిట్టుబాటు కాదు సార్ అని చెప్పడం జరిగింది. వెంటనే వాడు చిన్న బుడ్డోడు వాళ్ళ డాడీని దండం పెట్టేసి, డాడీ ఇవ్వు ఇవ్వు డాడీ సార్, అడిగినంత ఇవ్వు డాడీ, నాకు ఈ వాటర్ బాటిల్ కావాల్సిందే అని చెప్పి, చాలా బాగుందని చెప్పి పేచీ పెట్టాడు అనమాట. అయినా ఆయన నా స్టాల్ని దాటేసి వెళ్ళిపోబోతుంటే ఆ బుడ్డోడు నా దగ్గరికి వచ్చి ఈసారి దండం పెట్టి, అంకుల్ మీరు మా నాన్న అడిగిన రేట్కే ఇవ్వండి అంకుల్, ప్లీజ్ అంకుల్, బాటిల్ చాలా బాగుందని చెప్పి అన్నాడు అనమాట. సో వాడికి కార్టూన్ల మీద ఉన్న ఇష్టం, ప్రేమ అది నాకు బాగా కనిపించింది. ఇలాగే పిల్లలు చాలామంది కార్టూన్ బుక్స్ కానీ, కార్టూన్ ఈ ప్రింటెడ్ షీట్స్ కానీ, ఈ వాటర్ బాటిల్స్ కానీ చూసి చాలా బాగున్నాయండి, మాకు కావాలని చెప్పి వాళ్ళ పేరెంట్స్ని బాగున్నాయి కావాలి, మమ్మీ కావాలి, డాడీ అని చెప్పి అడగడం నేను గమనించాను అనమాట. ఇలాగే కొందరు ఏం చేస్తారంటే ఈ కార్టూన్ బుక్స్ చూస్తారు, అలాగే చాలా ఐటమ్స్ చూస్తారు. కార్టూన్ బుక్స్లో చాలా కార్టూన్లు ఉంటాయి కాబట్టి ఒకసారి తిరిగేస్తూ, సార్ ఈ కార్టూన్ బుక్, ఈ కార్టూన్లన్నీ మీరే వేశారా, మీరే వేశారా, మీరే వేశారా అని చెప్పి 2-3 సార్లు అడిగి మనం అవును నేనే వేసాను అని చెప్పి కాన్ఫిడెంట్గా చెప్పే వరకు వాళ్ళు ఆ క్వశ్చన్ వేస్తూ ఉంటారు. సో అంటే మా కార్టూనిస్టులు మన మధ్యలోనే ఉంటారండి. నిత్యం జరిగే సంఘటనలు ఈ కార్టూన్లకి మనకి ప్రేరణ ఇచ్చి అంటే మనకి ఈ ఇన్సిడెంట్ జరిగింది, దీని మీద కార్టూన్ వేద్దాము, ఈ ఈ మన సర్కిల్లో అది ఉంది కదా, దాని మీద మనం కార్టూన్ ఎందుకు వేయకూడదు, ఆ విషయం జరిగింది కదా దాని మీద కార్టూన్ ఎందుకు వేయకూడదు అనిపిస్తూ ఉంటుంది. సో అలా కార్టూన్లు పుడుతూ ఉంటాయి. ఒకటి ఫ్లాష్ లాగా వస్తుంది బుర్రలోకి ఐడియా, దాన్ని మనం ఎలా వచ్చిందనేది చెప్పలేము. ఇలా చాలామంది ఈ కార్టూన్లు చూసి మెచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే రోజు నేను ఇంటికి వస్తూ అలా విజయవాడ దగ్గరలో ఉంటాను. సో రోజు ఇంటికి వస్తూ మళ్ళీ విజయవాడ వెళ్ళడం అలా జరుగుతూ ఉంటుంది అన్నమాట ఈ ఎక్స్పో జరిగే అన్ని రోజులు కూడా. సో అలా ఇంటికి రాగానే మా అమ్మగారు ఫస్ట్ నా బ్యాగ్లోంచి అవి ఇవి తీస్తూ ఉంటే, ఒరే నువ్వు అమ్మే వాటికన్నా కొనేవి ఎక్కువ ఉన్నాయి, ఇతర స్టాల్స్లో కొనేవి చాలా అవుతున్నాయిరా, నువ్వు ఈ స్టాల్ కోసం పెట్టిన పెట్టుబడి కన్నా వీటికే ఎక్కువ అవుతుందని చెప్పి సరదాగా అంటూ నాకు మొట్టికాయలు వేస్తూ ఉంటారు. జనాలు రాని టైంలో హాయిగా పడుకోవచ్చండి. అంటే మొదటి రోజు మొన్న ఈ మధ్య జరిగిన ఎక్స్పోలో మొదటి రోజు అసలు చాలా డ్రైగా ఉంది. అమ్మేవాళ్ళమే ఉన్నాం, స్టాల్స్ సుమారుగా చాలా పెట్టారు. సో అమ్మేవాళ్ళమే ఉన్నాం, ఇంకా ఎవరు రాలేదు. ఫస్ట్ డే కదా, అంత జనాలు ఎవరు రాలేదు. సో హాయిగా ఆ రోజంతా నేను పడుకునే ఉన్నాను. మొత్తానికి అమ్మితే చీరలే అమ్మాలి స్టాల్ పెట్టి, విడిగా ఏమి మనం కార్టూన్స్ ఇవన్నీ ఎంత బాగా వేసినా మనం వంక ఎవరు చూడట్లేదు అనిపించి చీరల స్టాల్ నెక్స్ట్ టైం చీరల స్టాల్ పెడదామని చెప్పి అనిపించింది అనమాట. జస్ట్ ఫన్ కోసం చెప్తున్నాను. ఇవన్నీ ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతూ ఉంటాయండి నాకు. ఇలా ఇంటికి వచ్చాక జస్ట్ గుర్తున్నవన్నీ మీకు చెప్తున్నాను. సో ఇలాంటి వీడియోస్ అంటే నా కార్టూన్లు, నా కార్టూన్ సంబంధిత వీడియోలు, ఇలాంటి వీడియోస్ చేస్తూ ఉంటాను, మీ ముందుకు వస్తూ ఉంటాను అప్పుడప్పుడు. సో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.